ఈరోజు చూడండి మా గార్డెన్ ఎన్ని పువ్వులు అయ్యాయో.
వీడియో కాల్ ఎలా చేస్తావు చెప్పు నాకు. చేశాను కదా మరి, అలా చేసుకుంటే నాకు అన్నీ వస్తాయి. మా చెల్లి పంపించమంటుంది, పంపించాలి. అలా తొరకట్టు పంపిస్తుంది. ఇలాగ ఉన్నాయి కదా వాదిదా, ఎన్ని మొగ్గలు నిండి ఉన్నాయి. ఢిల్లీ ఎన్ని పూలు తెల్లని వచ్చాయి ఇదిలా.
డిసెంబరాలు ఇదొక కలర్,
వర్షాకాలంలోనా ఈ కాలంలోనా నీళ్ళు కరువు అంటే ఎలాగైతేందమ్మా,
ముద్ద చామ పసుపు, ఇదంతా ముద్ద పసుపే. ఇది వేరే కలర్గా
ఇలాగ వదలు బుద్ధి వస్తుందా? అందుకే వాలంటీర్కి అందరూ ఫోన్ చేస్తే ఎవరే వస్తారు. దిల్లు నిండా అయిన పువ్వులు, దిల్లా ఈ చెట్లు నిండా అయిన తీసాను. ఎంత తీసాను ఇందులో సరిగ్గా ఎన్ని పూలు వచ్చాయి.
తులసమ్మ,
ఇవన్నీ తీసాను తెల్లరి,
చెర్రీ.
తీసుకో పెట్టుకుంటామంటే.